ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ భారీ బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగించారు. ఈ సమావేశం జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు నిర్వహించారు. మోదీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan కలిసి పదమూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల విలువైన ఇరవైకి పైగా అభివృద్ధి ప్రాజెక్టులకు ఆన్లైన్లో ప్రారంభోత్సవం చేశారు. రోడ్లు, రైల్వేలు, విద్యుత్ పరిశ్రమలు, డ్రోన్ హబ్ వంటి ప్రాజెక్టులు ఏపీ భవిష్యత్తును మార్చాయి అని మోదీ ప్రస్తావించారు. అయితే ఈ మొత్తం ప్రసంగంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు ఒక్కసారి కూడా రాలేదు. ఇది రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. జగన్పై విమర్శలు చేయటం రాజకీయ వ్యూహమా లేదా ఇద్దరి మధ్య మైత్రి కుదిరిందా అనే అనుమానాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. ఏపీ అభివృద్ధి కోసం ఇప్పుడు chandrababu, pawan kalyan లాంటి శక్తివంతమైన నాయకులు, కేంద్ర ప్రభుత్వ పూర్తి మద్దతుతో ఏపీకి విజనరీ లీడర్షిప్ వచ్చింది అని పేర్కొన్నారు. కానీ జగన్ ప్రస్తావన కూడా తీసుకురాలేదు. జీఎస్టీ సంస్కరణలు చిన్న వ్యాపారులు, మధ్యతరగతి రైతులకు ప్రయోజనకరము అని, ఫైవ్ పర్సెంట్ మరియు ఎయిటీన్ పర్సెంట్ రేట్లతో పని ధరలు తగ్గుతాయి అని వివరించారు. ఇక రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఏపీలో వైసీపీ అధికారంలో ఉంది. ఆ సమయంలో అభివృద్ధిపై కూడా ఒక్క మాట మాట్లాడలేదు. దీనికి కారణం ఇటీవల జరిగిన ఒక పరిణామమా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. ఈ ఏడాది జూన్లో జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైసీపీ బీజేపీ అభ్యర్థి ఎస్ రాధాకృష్ణన్కు మద్దతు ప్రకటించింది. ఇది జాతీయ రాజకీయాల్లో వైసీపీ బీజేపీ మైత్రి అని విశ్లేషకులు అంచనా వేశారు. ఇటీవల వైసీపీ నాయకులు, కార్యకర్తలు మోడీ కర్నూలు సభను అడ్డుకోవాలి అని లండన్లో ఉన్న జగన్ నుంచి ఆదేశాలు వచ్చాయి అని టీడీపీ బీజేపీ నాయకులు ఆరోపించారు. సుగాలి ప్రీతి తల్లిని అడ్డం పెట్టుకొని కర్నూలు కలెక్టర్ ఆఫీసు వద్ద ఆందోళన చేయించారు అని ఆరోపణలు వచ్చాయి. కానీ అలాంటిది ఏమీ జరగలేదు. అయితే సుగాలి ప్రీతి తల్లిని మాత్రం పోలీసులు కట్టడి చేసినట్లుగా వార్తలు వచ్చాయి. మోదీ ప్రసంగం ఆద్యంతం కూడా వ్యక్తిగత విమర్శలు చేయకుండా రాష్ట్ర అభివృద్ధి పనుల మీదే మాట్లాడారు.
आज ट्वेंटी फोर्टी सेवन के विकसित भारत का संकल्प हम सबके सामने है और इस संकल्प को स्वर्ण आंध्रा के लक्ष्य से नई ऊर्जा मिल रही है। हम सब जानते हैं, जब टेक्नोलॉजी की बात होती है तो हमारा आंध्र और यहाँ के युवा बहुत आगे रहते हैं। डबल इंजन की सरकार में हम आंध्रा के इस पोटेंशियल को और बढ़ा रहे हैं।
మిత్రులారా, ఈరోజు రెండు వేల నలభై నాటికి వికసిత్ భారతదేశం మనం సాధించాలనే సంకల్పంతో అందరం కూడా ముందుకు నడుస్తున్నాం. మరియు ఈ సంకల్పానికి స్వర్ణాంధ్రప్రదేశ్ అనే లక్ష్యం మరింత శక్తిని అందిస్తుంది. మనందరికీ తెలుసు, టెక్నాలజీ విషయానికి వస్తే మన ఆంధ్రప్రదేశ్ అలాగే మరియు ఇక్కడ యువత చాలా ముందుంటారు. డబల్ ఇంజిన్ ప్రభుత్వంలో మేము ఆంధ్రప్రదేశ్ యొక్క ఈ ప్రత్యేక సామర్థ్యాన్ని మరింత పెంచబోతున్నాం.
साथियों, आज भारत की और आंध्र प्रदेश की स्पीड और स्कोप, इसको पूरी दुनिया देख रही है। दो दिन पहले ही आंध्र प्रदेश में गूगल ने बड़ा निवेश करने का ऐलान किया है।
మిత్రులారా, ఈరోజు భారతదేశం మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క వేగం మరియు సామర్థ్యం యావత్ ప్రపంచం గమనిస్తుంది. రెండు రోజుల క్రితం గూగుల్ లాంటి ప్రధానమైన సంస్థ ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద పెట్టుబడిని కూడా ప్రకటించింది.
गूगल यहां हमारे आंध्र प्रदेश में भारत का पहला आर्टिफिशियल इंटेलिजेंस हब बनाने जा रही है। और कल जब मैं गूगल के सी ई ओ से बात कर रहा था, उन्होंने मुझे कहा कि अमेरिका के बाहर दुनिया के कई देशों में हमारा निवेश है, लेकिन सबसे ज्यादा निवेश अब हम आंध्र में करने जा रहे हैं। इस नए ए आई हब में powerful A I infrastructure, data center capacity, large scale energy sources और एक्सपांडेड फाइबर ऑप्टिक नेटवर्क शामिल है।
నిన్న గూగుల్తో నేను మాట్లాడుతున్నప్పుడు తెలుసుకున్నాను, వాళ్ళు కూడా నాకు చెప్పారు, అమెరికా బయట చాలా పెట్టుబడులు మా ఉన్నాయి, కానీ అన్నిటికంటే అందులో పెద్ద పెట్టుబడి మేము ఆంధ్రాలో నేడు పెట్టబోతున్నామని వాళ్ళందరూ కూడా నాకు చెప్పారు. ఈ కొత్త ఏఐ హబ్లో శక్తివంతమైన ఏఐ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే డేటా సెంటర్ సామర్థ్యం, పెద్ద ఎత్తున శక్తి వనరులు మరియు విస్తరించిన ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్ కూడా ఉండబోతున్నాయి.